Ponnavolu Sudhakar Reddy సాధారణంగా ఏపీలో పరిచయం అవసరం లేని పేరు. రాజకీయాలతో సంబంధం లేకపోయినా రాజకీయ నేతతో సమానంగా ఆ ప్రాచుర్యం పొందారు. సరే, ఈయన రెండు రకాలుగా ప్రాచుర్యం పొందారు. ఒకటి, చంద్రబాబు గారిని గతంలో అరెస్ట్ చేసిన సమయంలో అత్యుత్సాహం ప్రదర్శించి, అంటే ఏపీలో అరెస్ట్ జరిగి ఏపీ సంబంధించిన కేసు అయితే హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం, ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడం, లేదా కోర్టులో జరిగినటువంటి వివరాలను లీక్ చేయటం, ఈ విధంగా పాపులర్ అయ్యాడు ఒకటి. రెండోది, పాపం వైసీపీ అపోజిషన్లో కూడా రా అంటే ఓడిపోయిన తర్వాత వాళ్ళ కేసులు ఏదైతే వాదించడానికి ఈయనకి వెళ్తాడో పాపం ఈయన ఏ కేసు వాదిస్తే వాళ్ళు వెంటనే రిమాండే, ఎవడో బయటికి రావటం లేదు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి కేసు వాదిస్తున్నాడంటే నో డౌట్ అటుపక్క వ్యక్తి రిమాండే. సో అలాగే రెండు రకాలుగా ప్రాచుర్యం పొందాడు. అయితే పాపం పొన్నవోలు బాబాయికి రెండు రోజుల నుంచి పాపం తీవ్ర ఆవేశం పొడుచుకొస్తుంది. వాస్తవానికి ఈయన గతంలో రాజ్యాంగబద్ధ పదవిలో పనిచేశాడు, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పనిచేశాడు. అప్పుడే తన భక్తిని ప్రదర్శించి జగన్మోహన్ రెడ్డి రాముడు దేవుడు అని కొనియాడినటువంటి పరిస్థితి. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఆ ఎనలిస్ట్గా ఉన్నటువంటి అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వేరొక దేశంలో ఆ అధ్యక్షుడు నియంతగా వ్యవహరించినటువంటి అధ్యక్షుడిని కాల్చి చంపేశారు. సో ఆ టాపిక్ తీసుకొచ్చి ఏపీలో కూడా మరి అదే కదా జరుగుతుంది, మరి ఇక్కడ ఎందుకు చర్యలు తీసుకోరని ఒక ప్రశ్న అడగటం జరిగింది. దానికి ఆ యాంకర్ ఏం చెప్పాడంటే, అంటే ఏమంటారు మీరు ఇప్పుడు అరెస్ట్ చేయాలంటారా చంపేయాలంటారా అని చెప్పి అడిగితే, దొరికితే అరెస్ట్ చేయాలి, దొరకకపోతే అంతే అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డిని చంపాలి అని ఆయన ఎక్కడ పదాన్ని ఆయన ఎక్కితే డైరెక్ట్గా వాళ్ళ సరే ఇండైరెక్ట్గా ఏదో యాంకర్ మాట్లాడిన దానికి ఆయన ఒక తల అయితే ఊపాడు. దాన్ని పట్టుకుని మీరు జగన్మోహన్ రెడ్డి చావును కోరుకుంటారా, మీ అందరి సరదా తీర్చేస్తా, మేము వచ్చిన తర్వాత అందరి లెక్కలు తీర్చేస్తాం. వాస్తవానికి అడుసుమల్లి శ్రీనివాసరావు గారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఎన్కౌంటర్ చేయాలని కానీ చంపాలనే కానీ ఆ పదాన్నే వాడలా. ఆ జగన్మోహన్ రెడ్డి చంపాలి ఆ రెండు పదాలు కలిపి ఎక్కడా వాడలా. సరే, ఇండైరెక్ట్ గా దా మీనింగ్ వచ్చిందని మీరు భావిస్తే అది మీ కర్మ, కానీ ఎక్కడా వాడలా. మరి ఎందుకు ఆ పాపం పొన్నవోలు బాబాయికి అంత ఆవేశం వస్తుందో నాకు తెలిసి, మరి ఆ బీపీ టాబ్లెట్లు నాకు తెలిసి గతంలో అయితే ఒకటో రెండు వేసుకునే ఉంటాడు, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నాలుగు ఐదు వేసుకోవాలి బీపీ టాబ్లెట్లు. ఇంత బీపీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవానికి అడుసుమల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడింది ఏంటో విన్న తర్వాత పాపం పొన్నవోలు బాబాయి బాధ ఏంటో చూద్దాం. లేదు అదైనా సరే తప్పే అని ఎవడైనా భావిస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, సో ఆ మాటలను కూడా ఇందాం. ఏదైనా చర్య తీసుకో పొన్నవోలు బాబాయిని అడుగుదాం, ఇలా మాట్లాడితే ఏ చర్య తీసుకోవాలో అడుగుదాం. ముందు చర్య జగన్మోహన్ రెడ్డి మీద తీసుకోవాలా, ముందు జగన్మోహన్ రెడ్డి మీద చర్య తీసుకుని ఆ తర్వాత అదే చర్య శ్రీనివాస్ గారి మీద తీసుకోమని చెప్దాం. సరే, అసలు ముందు అడుసుమల్లి గారు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఎన్కౌంటర్ జరిగింది మారేడుమిల్లి దగ్గర. హిడ్మా అని ఆయన, అది గెరిల్లా వార్ఫేర్ ఆ మావోయిస్టుల అతను చనిపోయాడు హిడ్మా. అతను అతను ఎందుకు రాజ్యం అతన్ని నిషేధించిందండి? అతను ఎందుకు ఎన్కౌంటర్ చేశారంటే అతను ఈ దేశ రాజ్యాంగాన్ని ధిక్కరించాడు, స్టేట్ ని వ్యతిరేకించాడు, ప్రజాస్వామ్యాన్ని పరిహాస
అవును, ల్యాండ్ ఆఫ్ లా ఆఫ్ ల్యాండ్ ధిక్కరించాడు.
పరిహా పరిహాస ప్రజాస్వామ్యాన్ని పరిహాసించి తుపాకీ ద్వారా రాజ్యం అన్నాడు. అతను ఒక దారిలో ఈ ప్రజాస్వామ్యాన్ని పరిహాసించాడు, ఈ రాజ్యం తాలూకు అన్ని నిబంధనల్ని అతిక్రమించాడు. At the same time Jaganmohan Reddy కూడా చేసింది ఏంటి?
ఓకే,
మరి అతను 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 చేసిన శిక్ష అతనికి వేయరా?
సో ఎక్కడా కూడా అడుసుమల్లి గారు వినండి, ఆయన ఎక్కడా కూడా ఈ శిక్ష అని చెప్పలా. హిడ్మా అనే వ్యక్తి రాజ్యాంగాన్ని ధిక్కరించాడు, నిబంధనలు అతిక్రమించాడు కాబట్టి అతన్ని ఎన్కౌంటర్ చేశారు. సో అలాగే అక్కడ హిడ్మా చేసిన పని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా చేశాడు. మరి ఈ వ్యక్తిని ఎందుకు శిక్షించట్లేదు అన్నారు. బట్ ఏ శిక్ష అనేది అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఎక్కడా చెప్పలా. మీరు కావాలంటే వినండి, వినండి ఒకసారి.
అతనికంటే అతను ఏ రకంగా గొప్పవాడు?
అంటే ఏంటి ఎన్కౌంటర్ చేయాలనే ఏంటి?
దీనికి సమాధానం, ఈ వ్యవస్థను సమాధానం చెప్పమనండి.
కాదు కాదు, ఆ శిక్ష అంటే కాదు, అతను చనిపోయాడు ఎదురుకాల్పుల్లో, జైలుకి పంపించాలనా లేకపోతే ఏంటి మీ ఉద్దేశం? నాకు అర్థం కాల.
ఇప్పుడు
సో అది యాంకర్ అడిగింది ఏంటంటే, అంటే శిక్ష అంటే ఏ రకమైన శిక్ష, మీరు పట్టుకుని జైలుకు పంపించాలంటున్నారా లేదా అతనిలాగానే ఏదైనా చేయాలనుకుంటున్నారా అనేది యాంకర్ అడిగిన ప్రశ్న. ఎక్కడ కూడా అడుసుమల్లి గారు ఎక్కడా సంపాలి అనే ఓడిని ఎక్కడ వాళ్ళు ఆయన వినండి మీరు ఒకసారి.
అదుపులో తీసు అమిరితే అదుపులో తీసుకోవాలండి. ఎదురు తిరిగితే ఏం చేశారు
కాల్చిపడేశారు.
అంతే. ఎందుకంటే ఇటువంటి ఆటలు.
సో విన్నారు కదా, దొరికితే అదుపులోకి తీసుకోవాలి, లేకపోతే అంతే అన్నాడు. అంతే అనే పదానికి ఆయన ఏమి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలా. సరే అయితే కాల్చి పడేశారనే పదాన్ని యాంకర్ వాడాడు. సో ఈయన అంతే అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డిని ఏదైనా చెయ్యాలి అనే ఓడిని ఈయన నోటితో అయితే ఎక్కడ పలకల. సో మీకు వీడియో క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు పొన్నవోలు బాబాయ్ బాధ ఏంటో ఒకసారి చూద్దాం.
నీకు వయసు వచ్చింది అడుసుమిల్లి,
ఈయన కుర్రోడు, కని కుర్రోడు, పెళ్ళవల ఇంకా.
జ్ఞానం వచ్చిందా నీకు? ఏం మాట్లాడుతున్నావు తెలుసా నీకు? చెప్తాం, దీనికి జవాబు నువ్వు ఆ యాంకర్ చెప్పుకునే పరిస్థితి తెస్తాం. ఒక మర్డర్ని అబిట్మెంట్ చేస్తారా మీరు? జగన్మోహన్ రెడ్డి చావులు కోరుకుంటారా మీరు?
మీరు ఈ పదాలనండి. ఓకే.
ఒక ఆయన చూస్తే గాల్లో తిరిగి పడిపోతాడంటాడు. ఏం మాట్లాడుతున్నారా మీరు? చల్తుందనుకున్నారా? ఒక్క విషయం చెప్తుండా, గుర్తు పెట్టుకొని రాయండి. Nothing in this nature blooms for the year long. ఏ చె ఏ చెట్టు కూడా, ఏ పుష్పం కూడా సంవత్సరం అంతా పూయదమ్మా, సీజనల్ గుర్తు పెట్టుకోండి.
ఏమోలంటే మాకు తెలిసి అవదు. సంవత్సరం మొత్తం పూసే పూలు కూడా ఉన్నాయి కానీ సరే ఈయన బాధ అది, మీరేం కంగారు పడొద్దు. సంవత్సరం మొత్తం పూయదనే మాట కరెక్టే కానీ అలాగే ఎప్పుడు ఎల్లకాలం మీ అధికారం చెల్లదనే ప్రజలు కూడా మిమ్మల్ని అపోజిషన్లో కూర్చోబెట్టారు. సరే పాపం పొన్నవోలు బాబాయ్ బాధ ఏంటంటే, మీరు అంత మాట అంటారా జగన్మోహన్ రెడ్డిని ఎవరినో కాల్చారు కాబట్టి అలాంటి ట్రీట్మెంటే జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని మీరు మాట్లాడతారా అన్నారు. సరే ఈ పదాన్ని అడుసుమల్లి గారు అయితే ఎక్కడ మాట్లాడాలి, అడుసుమల్లి గారు స్వయంగా ఆయన నోటితో ఇలా చెయ్యండి అని ఎక్కడ మాట్లాడాల కదా. లేదు పొన్నవోలు బాబాయికి ఇంకా బాధ ఉంది అది కూడా తప్పే అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు ఒకసారి చూద్దాం,
నవనిర్మాణ దీక్షలు ఆయన చెప్పింది ఏదైనా నిజంగా జరగాలనంటే చేయాల్సింది ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పడితే ఎక్కడ కనపడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని చెప్పులతో కొడితేనే అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది జరగదు.
ఏనండి ఒకసారి. సో చంద్రబాబు నాయుడిని చెప్పులతో కొట్టాలనే పదాన్ని స్వయంగా జగన్మోహన్ రెడ్డి తన నోటితో మాట్లాడాడు. అప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు. సరే, ఇందులో చంద్రబాబు గారిని ఏమి చంపాలి నరకాలి అనలేదు కదా, దానికి దీనికి లింక్ ఏంటని మీరు అనుకోవచ్చు. దానికి కూడా వద్దాం.
తల్లి తండ్రిని చంపేసి
ఏనండి ఒకసారి,
తల్లిని తండ్రిని లేనివాడు అని చెప్పి ఏడ్చినట్టుగానే ఇక్కడ నంద్యాల ఎన్నికల్లో కూడా సానుభూతి కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులు చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి కూడా
ఏనండి ఏనండి ఒకసారి. విన్నారు కదా, ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? నంద్యాల సభ అనుకుంటా, నంద్యాల ఎన్నికల సమయం అనుకుంటా, బహుశా అది ఉప ఎన్నికల సమయం అనుకుంటుంది. ఆ సమయంలో ఏమన్నాడు? నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు గారిని నడి రోడ్డు మీద కాల్చినా తప్పులేదన్నాడు. మరి ఈరోజు ఆ అడుసుమల్లి గారు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిని కాల్చాలని కానీ నరకాలని కానీ చంపాలని కానీ ఏమీ అనలా. ఆయన నోటితో ఆయన అయితే ఏమీ అనలా. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి స్వయంగా నాడు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు గారిని నడి రోడ్డు మీద కాల్చి చంపాలన్నాడు. మరి తప్పు కాదేమయ్యా? పొన్నవోలు బాబాయ్ నేను అడుగుతున్నా, పొన్నవోలు నువ్వు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలా? లేదు ఇందాక అడుసుమల్లి వారు మాట్లాడిన తప్పే అంటే అంతకంటే దారుణమైన తప్పు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యే, ఆయనే ముఖ్యమంత్రి కాదు, రాజ్యాంగబద్ధమైన పొడి చేసే పదవుల్లో ఏమీ లేడు. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు చంద్రబాబు గారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాడు, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అన్ని మాటలు అనొచ్చు, ఈ రోజు ఒక ఎమ్మెల్యేని ఇండైరెక్ట్గా ఏమి అనకూడదా? అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే చట్టం ఒకలాగాను, అడుసుమల్లి శ్రీనివాస్ గారు మాట్లాడితే చట్టం ఒకలాగా రియాక్ట్ అవుద్దా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి ఈ రోజు అడుసుమల్లి గారిని శిక్షిస్తుందా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది రైట్ అయ్యి ఈ రోజు అడుసుమల్లి గారు మాట్లాడింది తప్పు అవుద్దా? పొన్నవోలు సమాధానం చెప్పాలా? ఈ మాటకి సమాధానం చెప్పాలి. ఈ మాటలు మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి, నువ్వు దేవుడు అని ఆరాధించే జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఒక ముఖ్యమంత్రిని అన్నమాట. నువ్వేం సమాధానం చెప్తావా? నువ్వు ఇందాకే చెప్పులతో కొట్టాలన్నాడు, ఇంకో పదం కూడా వాడాడు, ఒకసారి చూడండి,
ఆయనకు నచ్చదట, ఇష్టం ఉండదట.
వినండి.
పోనీలేమ్మా, ఈసారి చెప్పులు చూపించద్దు. ఇంట్లో చీపుర్లు ఉంటాయి కదా, చీపుర్లు చూపించండి. ఈసారి చెప్పులు చూపించద్దు. ఇంట్లో చీపుర్లు ఉంటాయి కదా, చీపుర్లు చూపించండి.
విన్నారు కదా, అప్పుడు చెప్పులు అనే పదాన్ని వాడితే నాడు tdp నేతలు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారని, ఇంకా సెటైరికల్గా చెప్పులు చూపించొద్దాడు బాధపడుతున్నారు, ఈసారి మీ ఇంట్లో చీపుర్లు చూపించండి అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. మరి ఇది తప్పు కదా? నేను అడుగుతున్నా, నేను పొన్నవోలు నేను అడుగుతున్నా, ఆ రోజు చెప్పులు చూపించండి, చెప్పులతో కొట్టండి, చీపుర్లతో కొట్టండి అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం తప్పు కాదా? కాదు అంటే పొన్నవోలే చెప్పాలా?
అనుభూతి కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులు చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
వినండి ఒకసారి, ఇందాకడదే
ఇటువంటి వ్యక్తిని ఉరిశిక్ష వేసినా కూడా తప్పు లేదు అని చెప్పి కూడా గట్టిగా అంటూనే ఉంటాం.
వినండి ఒకసారి జగన్మోహన్ రెడ్డి.
కనపడితే అక్కడ
విన్నారు కదా, నడి రోడ్డు మీద కాల్చినా తప్పు లేదన్నాడు, ఉరిశిక్ష చేసినా తప్పు లేదన్నాడు, ఇంకా ఏమన్నాడేనండి
చంద్రబాబు నాయుడు గారిని చెప్పులతో కొడితేనే చెప్పులతో కొడితేనే అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది.
చెప్పులు చూపిస్తే ఆయనకు నచ్చదు. ఇస్తా ఉంటారు. ఇంట్లో చెప్పులు చూపించండి, ఇంట్లో చీపుర్లు ఉంటాయి కదా.
ఎల్లకాలం ఈ మాదిరిగానే ఉండదు. ఖచ్చితంగా మీకు కూడా ఇదే పరిస్థితి వచ్చే రోజులు కూడా త్వరలోనే ఉన్నాయని మాత్రం.
విన్నారు కదా, అది జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారిని నడి రోడ్డు మీద కాల్చాలన్నాడు, ఉరి తీయాలన్నాడు, చెప్పులతో కొట్టాలన్నాడు, చీపురులతో కొట్టాలన్నాడు. ఇన్ని పదాలు జగన్మోహన్ రెడ్డి నోటితో చంద్రబాబు గారిని స్వయంగా నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద విమర్శలు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, సరే కాకపోయినా పదాలు తప్పు అంటే ఆ రోజు ఒక ముఖ్యమంత్రి మీద జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఏ శిక్ష విధిస్తారో చెప్పండి. దానికంటే చిన్న శిక్ష ఈయనకి ఉంటుంది. ఎందుకంటే ఈయనేమి ఈయన నోటితో ఈ వ్యక్తిని ఇది చెయ్యాలి అని ఎక్కడా చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి లాగా కాల్చాలనో నరకాలనో చెప్పులతో కొట్టండి చీపులతో కొట్టండి అని ఎక్కడా చెప్పాలా. మరి ఈయనకేం శిక్ష చేద్దాం పొన్నవోలు అంటే మీరు చేస్తే శ్రీరంగ నీతులా, అవి మీ దాకా వచ్చేటప్పటికేమో బూతులు రామరామ అని చెవులు మూసుకుంటారా? మళ్ళీ దీనికి సవాళ్లు విసరటమా? చెట్లు ఎల్లకాలం పూలు పూయవు, మూడు వందల అరవై ఐదు రోజులు ఒకేలా ఉండదు. ఇలాంటి బోడి సామెతలు వెనక ఆటో మీద రాసుకోవడానికి పనికొస్తాయి. నీ శుద్ధపోస కబుర్లు కాదు. జగన్మోహన్ రెడ్డి మాటకు సమాధానం చెప్పాలా. పొన్నవోలు మాటలు ఆటో మీద వెనకమాల రాసుకోవడానికి పనికొస్తాయి తప్ప నిజ జీవితానికి పనికిరావు. ఎందుకంటే వాళ్ళ నిజ జీవితం అత్యంత దరిద్రమైనటువంటి జీవితం. మరి దీనికెందుకు వైసీపీ ఇంత రాద్ధాంతం చేస్తుంది? ఎందుకు చేస్తుంది రాద్ధాంతం? కాబట్టి Adusumilli Srinivasa Rao గారు మాట్లాడిన దాంట్లో స్వయంగా ఆయన నోటితో అయితే ఎక్కడా జగన్మోహన్ రెడ్డిని ఇది చెయ్యండి అది చేయండి అని ఎక్కడా చెప్పలా. లేదు అది కూడా తప్పే అంటే ముందు జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకున్న తర్వాత అప్పుడు అడుసుమల్లి గారి మీద చర్యలు తీసుకోమని అడిగే అర్హత ఉంటుంది తప్ప, లేకపోతే అడుసుమల్లి గారి పేరు ఎత్తే అర్హత కానీ ఆయన గురించి మాట్లాడే అర్హత కానీ పొన్నవోలుకు కావచ్చు, వైసీపీ నాయకులకు కావచ్చు, ఇసుమంత కూడా లేదు అని చెప్పి ఈరోజు ప్రజలు బలంగా నమ్ముతున్నారు.